Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండు ఫిమేల్ కాప్స్ ఆడదూడలు, పైదూళ్ళు అండి. చూడండి, బాగున్నాయి దూడలు. మార్నింగ్ ఉన్నాయి ఆవులు రెండు. ఇది పై దూడ, ఇది ఇది చిన్న దూడ, ఇది కొంచెం పెద్ద దూడ. చూసుకోవచ్చు, రెండు పైదూళ్ళు అండి. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. చూడండి, దాని మమ్మల్ని చూపిస్తాను. ఇది నాలుగు పళ్ళు ఉంది. ఆ పెద్ద దూడ దానమ్మ నాలుగు పళ్ళు. జున్ను పాలు పొద్దున్న ఏడు లీటర్లు వచ్చింది. నాలుగు పళ్ళు తరుపు, పది లీటర్లు ఎక్స్పెక్టేషను, తొమ్మిది పది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత, అడ్డర్ క్వాలిటీ ఎంత, తొమ్మిది పది ఎక్స్పెక్టేషన్, నాలుగు పళ్ళు అండి. ఇది పైదూడ పెద్దదాని దానమ్మ, మంచి సైజు. హై, అడ్డర్ అంతా బాగుంది, వరుస అంతా హై అంతా బాగుంది. ఇది చిన్న దూడ దానమ్మ. ఇది పొద్దున్న ఆరు వచ్చింది జున్ను పాలు. ఈరోజు అండి ఇది మార్నింగ్ తెల్లారుజాము మూడు గంటలకి. ఇది రెండు పళ్ళు అండి. ఇది పదహైదు నుంచి పదహారు లీటర్ డైలీ ఎక్స్పెక్టేషన్. పొద్దున్నే ఏడున్నర, సాయంత్రం ఏడున్నర. హే, చూసుకోవచ్చు, రెండు అడ్డర్ క్వాలిటీలు బాగున్నాయి. అది పది వస్తుంది, ఇది ఏడున్నర ఎనిమిది వస్తుంది టైంకి. వారం ఊళ్ళు ఆరల్లా. రెండు పైదూళ్ళు అండి. ఇది రెండు పళ్ళు తరపు, ఇది నాలుగు పళ్ళు తరపు. ఎవరికైనా నచ్చితే కింద నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. మన డైరీ మన డైరీ ఫామ్లో ఎనభై నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయి. అందరూ రేట్లు అడుగుతారండి. చూడండి, మంచి క్వాలిటీలో ఉన్నాయి. హే హే కదా, ఇది భారీ సైజు, పెద్ద సైజు, ఆరు పళ్ళు. హే హే ఆరు పళ్ళు అండి. ఇది మంచి సైజు. ఇది పదమూడు లీటర్ల ఎక్స్పెక్టేషను. చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ అయితే ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. అడ్డర్ అంతా రోజు మీద ఇరవై ఆరు లీటర్ల ఎక్స్పెక్టేషన్. హే, మంచి భారీ సైజు ఉంది, పెద్ద సైజు ఆవు. నరాలంతా బాగున్నాయి. ఆరు పళ్ళు, రెండో సోలు, మంచి భారీ సైజ్ అండి. ఎవరికన్నా నచ్చితే దగ్గరకు చూసి పరిశీలించి తీసుకోవచ్చు. హే హే పెద్ద సైజ్ అండి, భారీ సైజు. ఎవరికన్నా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. హే, ఇది పళ్ళు పాలు పళ్ళు చూడండి, ఇది రెడీకి వచ్చేసింది. ఇది రోజు మీద ఇరవై లీటర్ల ఎక్స్పెక్టేషన్. చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ అంతా భారీగా ఉంది. పాలు పళ్ళు దూడ. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు. ఇది ఆరు పళ్ళు, రెండో సోలు, తెలుసులకు తొమ్మిది తొమ్మిది వచ్చింది. ఒలిషన్ బ్రీడ్ చూసుకోవచ్చు. ఇది అడ్డర్ క్వాలిటీ అంతా, అడ్డర్ అంతా బాగుంది. ఇది తొమ్మిది లీటర్ల ఎక్స్పెక్టేషను. ఇది నాలుగు పళ్ళు అండి.
నాలుగు పళ్ళు. ఈ రోజు మీద పద్దెనిమిది లీటర్ల ఎక్స్పెక్టేషను. తొలిసూలు తరపు. ఏ ఇది తొమ్మిది తొమ్మిది టైంకి ఎక్స్పెక్టేషను. ఇది వారంలో ఎప్పుడైనా వినొచ్చు, చూసుకోవచ్చు. ఐదు రెండు అండి, రెండు ఫిమేల్ కాప్స్, రెండు ఐదుల్లో. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి తీసుకోవచ్చు. అన్నీ రెడీలు ఉన్నాయండి. వారంలో ఎప్పుడైనా వినొచ్చు. నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు, పాలు పళ్ళు, పెద్ద సైజు. ఈ రెండు పాలావులండి. వెనుక నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. అందరూ రేట్లు అడుగుతారండి, ఆ రేట్లు అంత చెప్పేది ఉండదు. ఇష్టం వచ్చిన దగ్గరకు వచ్చి చూసి తీసుకోవచ్చు. చూసుకోవచ్చు. ఎనభై పై నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మంచి కలర్లు, సైజులు. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. Thank you friends.